సందర్భంగా వాళ్ళ గురించి మనము చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఎంతో గొప్ప వ్యక్తుల గురించి, వాళ్ళ యొక్క జీవిత చరిత్ర గురించి మనము ప్రతిరోజు కూడా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో మనము మొట్టమొదటిగా ఇవాళ జన్మదినోత్సవమైన గొప్ప వ్యక్తి అయిన ఛత్రపతి సాహు మహారాజు గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సాహు మహారాజు 1874 జూన్ 26న జన్మించడం అనేది జరిగిందండి. ఆయన 1922 మే 6న మనకి మరణించడం అనేది జరిగింది. సాహు మహారాజు చేసిన సేవలు అనేది ఆ రోజుల్లో ఒక మహారాజులకు సంబంధించి ఎలాంటి వారు కూడా వాళ్ళ యొక్క సేవలు అనేది సాహు మహారాజుతో ఎటువంటి సేవలైతే చేశారో ఆ ప్రధాన సేవలు అనేది ఎటువంటి మహారాజులు కూడా చేయలేదండి. అందుకే సాహు మహారాజుకి ఆ రోజుల్లోనే విపరీతమైన పలుకుబడి, అలానే పేరు ప్రతిష్టలు అనేది ప్రధానంగా రావటం అనేది జరిగిందండి. ఈయన మరాఠీల యొక్క భోస్లే రాజవంశానికి చెందిన ఒక yadav రాజు అండి. ఆయన్ని ఛత్రపతి రాజర్షి సాహు అని, అలానే సాహు IV అని, అలానే రాజర్షి sahu maharaj అని, కొల్హాపూర్ సాహూ అని కూడా మనకి పిలవడం అనేది జరుగుతుంది. ఆయన భారత రాష్ట్ర రాష్ట్రమైన కొల్హాపూర్ యొక్క మొదటి మహారాజు అండి. ఈ విధంగా ఆయన భారతదేశంలో కొల్హాపూర్ సంస్థానాన్ని 1900 నుంచి అలానే 1922 వరకు మనకి పరిపాలించడం అనేది జరిగింది. అయితే మనకి ఛత్రపతి సాహు మహారాజుని గొప్ప ప్రజాస్వామ్యవాదిగా, అలానే ఆయన సంఘ సంస్కర్తగా, అతని పాలనలో నిమ్మ కులాలు అలానే కులాయేతర సమూహాలకు reservation వ్యవస్థ, కులము మతంతో సంబంధం లేకుండా విద్యకు ప్రాప్యతను విస్తరించడం వంటి ప్రగతిశీల విధానాలను కూడా మనకి sahu maharaj అనేది అమలు చేయడం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి కొల్హాపూర్‌కి సంబంధించి దేశంలోనే అత్యధిక సంస్థానాలన్నిటికీ కూడా మనకి మార్గదర్శకంగా మనకి జరపడం అనేది జరిగిందండి. ఆయన జననం కనుక చూస్తే మనకి యశ్వంతరావు ఘాటేగా ఆయన జననం అనేది జరిగింది. ఈ విధంగా 1874 జూన్ 20న కాగర్లో కొల్హాపూర్ రాష్ట్రంలో మనకి ప్రస్తుతం maharasthraలో భారతదేశంలో ఈ యొక్క sahu maharaj అనేది జన్మించడం అనేది జరిగిందండి. అలానే ఆయనకి సంబంధించి వ్యక్తిగత జీవితం కనుక చూస్తే 1891లో సాహు లక్ష్మీబాయి, అలానే లక్ష్మీబాయి అలానే సాహులకి నలుగురు సంతానం అండి. మొదటివారు రాజారాము III, అతని తండ్రి తర్వాత కొల్హాపూర్ మహారాజులుగా నియమితులయ్యారు. అలానే రాధాబాయ్ అక్కా సాహిబ్ పవర్ దేవాసి మహారాణి అండి. ఈమె 1894 నుంచి 1973 వరకు ఉంది. అలానే మహారాజ్ కుమార్ శివాజీ, ఈయన 1918 వరకు ఉన్నాడు. అలానే రాజకుమారి ఓబాయ్, ఈమె చిన్నప్పుడే చనిపోవడం అనేది జరిగిందండి. ఇది మరి సాహు మహారాజుకి సంబంధించి వ్యక్తిగత జీవితం అండి. అలానే మనకి అంబేద్కర్తో కూడా సాహు మహారాజుకి అనుబంధం అనేది ఉంది. కళాకారులు దత్తోబా పవర్ అలానే డిటోబా దాల్వి తర్వాత సాహు మహారాజ్ను డాక్టర్ బి.ఆర్.
వరకు పరిచయం అనేది చేశారండి. భీమరావు గొప్ప తెలివితేటలు గురించి అతని విప్లవాత్మక ఆలోచనలు మహారాజును ఎంతోగానో ఆ రోజుల్లో ఆకట్టుకున్నాయండి. 1917, 1921 సమయంలో ఇద్దరు అనేక సార్లు కలుసుకున్నారు. అయితే కుల ఆధారిత reservation అందించడం ద్వారా కుల విభజన ప్రతికూలతలను తొలగించడానికి సాధ్యమైన మార్గాలను పరిశీలించాలని ఆ రోజుల్లో చెప్పారండి. వారు 21 1920 మార్చి 22న సమయంలో అంటరాని అభ్యున్నతి కోసం ఒక సమావేశాన్ని అనేది నిర్వహించారు. సమాజంలోని ఏర్పాటు వర్గాల అభ్యున్నతికి కృషి చేసే నాయకుడు అంబేద్కర్ అని నమ్మినందున సాహు అంబేద్కర్ను చైర్మన్గా చేశారండి. అంతేకాకుండా ఆయనకు 2500 రూపాయలు అలానే అంబేద్కర్ అనేది అందించారు. 1921 జనవరి 31న తన వార్తాపత్రిక మోక్ నాయక్ను ప్రారంభించినప్పుడు ఆ తర్వాత కూడా సాహు మరింత సహకారం అనేది అంబేద్కర్ అనేది అందించడం జరిగిందండి. ఈ విధంగా మనకి వారి ఈ యొక్క sahu maharaj అలానే అంబేద్కర్కి సంబంధించి అనుబంధం అనేది sahu maharaj 1923 వరకు మరణించే వరకు ఆయనకి సంబంధించి కొనసాగటం అనేది జరిగిందండి. సాహు 1922 మే 6న బొంబాయిలో అనేది మరణించాడండి. అతని తర్వాత అతని కుమారుడు రాజారామ్ III అనేది కొల్హాపూర్ మహారాజుగా నియమితులవ్వటం అనేది జరిగింది. వారసత్వాన్ని కొనసాగించడానికి సమర్థ నాయకత్వం లేకపోవడంతో సాహు ప్రారంభించిన సంస్కరణలు క్రమంగా మనకి మసకబారటం అనేది చాలా విషాదకరమైన అంశాలండి. అయితే మనకి సాహు మహారాజు చేయవలసిన సేవలకు గాను ఆయనకి సంబంధించి స్మారక చిహ్నాలు అనేక చోట్ల అనేది మనకి కనిపిస్తాయండి. న్యూఢిల్లీలోని పార్లమెంట్ హౌస్లో 8 అడుగుల ఎత్తున సాహు విగ్రహాన్ని అనేది ఏర్పాటు చేశారు. అప్పటి రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ 17 ఫిబ్రవరి 2009న ఈ విగ్రహాన్ని అనేది ఆవిష్కరించారండి. అలానే భారత రాష్ట్రపతి డిసెంబర్ 28, 2013న పూణేలో sahu maharaj యొక్క విగ్రహాన్ని అనేది ఆవిష్కరించడం అనేది జరిగిందండి. అలానే మనకి సాహు మహారాజుకి సంబంధించి స్టార్ పర్వాలో సాహు 4 సీరియల్ అనేది 2019లో ప్రసారమైందండి. ఇది భీమరాం రామ్జీ గురించి మనకి ప్రధానంగా ఉన్న కథ. ఆ విధంగా సాహు మహారాజు మరాఠీ యొక్క భోస్లే రాజవంశానికి చెందిన ఒక yadav రాజు అండి. ఇతన్ని మన ఛత్రపతి సాహు రాజు మహర్షి సాహు అని, అలానే సాహు 4 అని, రాజర్షి sahu maharaj అని, కొల్హాపూర్ సాహు అని కూడా మనం పిలుచుకోవడం అనేది జరుగుతుంది. ఆయన భారత రాజరిక రాష్ట్రమైన కొల్హాపూర్ యొక్క మొదటి మహారాజు అండి. అయితే సాహు మహారాజు చేసిన అనేక సంస్కరణలు ఆయనకి పేరు ప్రతిష్టలు అనేది తెచ్చాయండి. ఆ రోజుల్లోనే ఎక్కువగా మనకి అంటరానితనము, అలానే ఇతర విపరీతమైన కుల సాంఘిక సమస్యలు అనేది ఉండేయండి. వాటన్నిటిని అధిగమిస్తూనే మనకి సాహు మహారాజు ఆ రోజుల్లోనే అందరికీ విద్యను అందించాలని, అంటే కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి వారు కూడా విద్యకు అనేది అర్హుడని, అలానే వాళ్ళందరికీ కూడా ఎటువంటి తారతమ్యాలు లేకుండా విద్య అనేది అందాలని, అలానే ఆయన ఈ విధంగా భారతదేశంలో మొట్టమొదటిగా ఒక సంస్థానంలో విద్యను అనేది అందరికీ ఈక్వల్గా అందించిన గొప్ప మహారాజు sahu maharaj అండి. అంతేకాకుండా ఆ రోజుల్లోనే నిమ్న కులాలకి అలానే వెనకబడిన తరగతులకు ప్రత్యేక రిజర్వేషన్లు కల్పించిన ఒక సంస్థాన రాజు కూడా sahu maharaj అండి. ఆయన చేసిన సంస్కరణలు అనేది దేశంలో ఇటువంటి రాజులు కానీ, అలానే ఆ రోజుల్లో ఉండే సంస్థాన ఈ యొక్క అధికారులు కానీ ఎలాంటి వారు కూడా చేయటానికి సహకరించలేకపోయారండి, సాహసించలేకపోయారు. అలాంటిది ఒక sahu maharaj మాత్రమే ధైర్యం చేసి ఎన్నో సంస్కరణలు అనేది ఆయన ఒక సంస్థానం కొల్హాపూర్లో అనేది అమలు చేయటం అనేది జరిగిందండి. ఈ విధంగా ఆయన అమలు చేసిన సంస్కరణల వల్లే ఆయన్ని గొప్ప ప్రజాస్వామ్యవాదిగా, అలానే గొప్ప సంఘ సంస్కర్తగా, అలానే నిమ్మ కులాలు, కులాయేతర సమూహాలకు reservation వ్యవస్థ, కులం మతంతో సంబంధం లేకుండా విద్యకు ప్రాప్యతను అనేది విస్తరించడం అనేక విధాలను కూడా ఆ రోజుల్లోనే sahu maharaj అమలు చేశారండి. అంతేకాకుండా అంబేద్కర్ను పైకి తీసుకురావడంలో sahu maharaj యొక్క కృషి ఎంతోగానో ఉంది. దీన్ని గౌరవించే అంబేద్కర్ ఆయనకి సంబంధించి ఏదైతే ఆయనకి సంబంధించిన అంశాలు ఉన్నాయో ఆయన దగ్గర పనిచేయడానికి కూడా అంబేద్కర్ అనేది అంగీకరించడం అనేది జరిగిందండి. అంతేకాకుండా సాహు మహారాజుకి సంబంధించి ఏదైతే ఆయన అంబేద్కర్ 1921 జనవరి 31న తన వార్తాపత్రికైన మోక్ నాయకును ప్రారంభించినప్పుడు ఆర్థిక సహాయం చేసిన వ్యక్తుల్లో మనకి sahu maharaj అనేది కనిపిస్తారండి. ఆ రోజుల్లోనే ఈ సమాజంలో ఏర్పాటు వారు వర్గాల అభ్యున్నతి కోసము అంబేద్కర్ నమ్మదగిన వ్యక్తి అని sahu maharaj అంబేద్కర్ను చైర్మన్గా చేయడం, అలానే ఆయనకి సంబంధించి ఆర్థిక సహకారాలు అందించడం కూడా sahu maharaj అనేది కృషి చేయడం జరిగిందండి. ఈ విధంగా sahu maharaj అనేది జీవితంలోనే గొప్ప వ్యక్తిగా, గొప్ప సంస్కరణవాదిగా, అలానే ప్రజాస్వామ్యవాదిగా చరిత్ర పుటల్లో అనేది నిలిచిపోయిందండి. ఆయన జయంతి సందర్భంగా sahu maharaj గురించి మరొకసారి మనం తెలుసుకోవటం అనేది చాలా ఆనందం అనేది కలిగిస్తుందండి. ఇది sahu maharaj గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.